నమస్తే, జై భీమ్. మరి ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని మరి కొన్ని విషయాలను మీ ముందుకు తేవాలని మీ ముందుకు వచ్చాను. మరి అదేవిధంగా పూలే అంబేద్కర్ జయంతి ఉత్సవాలను కూడా ఈ జై భీమ్ సేవాదళం భారత్ ఆధ్వర్యంలో మరి మేము సిద్ధంగా ఉన్నట్లు తెలుపుతున్నాను. మరి నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో మరి తిరుగుతూ మారుమూల గ్రామాల్లో మరి పూలే గారి గురించి, మరి అదేవిధంగా అంబేద్కర్ గారి గురించి మరి అవగాహన కల్పిస్తూ మరి కొన్ని పుస్తకాలను మరి గ్రామాల్లో పంచాలనే ఉద్దేశంతో ఉన్నాము. అదేవిధంగా మరి అంబేద్కర్ గారి మరి జయంతి సందర్భంగా కూడా మరి కొన్ని కార్యక్రమాలను ప్రత్యేకంగా ఆ రోజున మేము చేపట్టాలని ఉన్నాము. కాబట్టి మీ మీ గ్రామాల్లోకి మరి జై భీమ్ సేవాదళం భారత్ ఆధ్వర్యంలో మరి పూలే అంబేద్కర్ వారి జయంతి ఉత్సవాలు జరుపుటకు మీ గ్రామాల్లోకి వచ్చినప్పుడు కంపల్సరిగా మీరందరూ సహకరించాలని మరి ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ వారి మరి జయంతిని పురస్కరించుకుని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే, జై భీమ్.